రెడీ. చిన్నయన్న కాలువ
అవతల పెట్టుకో. ఓనా నువ్వు అవతల పెట్టుకో.
నేను పెట్టుకుంటానా మంచిలో వచ్చినప్పుడే నేను బయటకు వచ్చేది.
ఒక్క రెండు కోట్ల ఎవరైనా కానీ పోలీస్ కానిస్టేబుల్స్ సార్ ప్లీజ్.
నువ్వు పక్కగా నువ్వు లైన్ అవతల పెట్టుకో. మీకు ఎవరు కూడా ఛానల్ మాకు కావాలి, అవసరం లేదు, దూరం పెట్టు.
వద్దా?
ఏం మాకు అవసరం లేదు, కట్ చేసి ఇబ్బంది లేదు. నువ్వు
సర్లే,
మంది మార్పలం ఎవరుంటే వాళ్ళ మీద పోయి దుంకుల మీద
దాన్ని నడుకోట పెడితే నువ్వు
వాళ్ళు వచ్చినప్పుడు పెడతా అన్న.
ఉండాలి ఎద్దులు.
నాకేం నేను నాకేం కోరిక పెట్టాకి.
నడుకోట నడుకోట్లో పెట్టినావు, వదలుకో.
వాళ్ళ జనాలు ఏడున్నారు? మీరు ఇప్పుడు వచ్చేది జనాలు మాట నువ్వు పదను జనాలు పోలో.
నన్ను నడుకోట అవతల అవతల పెట్టినావు. నీ నాగనమ్మకి లేకుండా మనకు లేకుండా అవతల పెట్టావు.
మంచి కాంపిటీషన్. జయమ్మ వీరాంజనేయులు మంగంపేట కంబైన్డ్ భీంపురము వెంకటరెడ్డి.
నీ బుడ్డలో ఏడ ఈడేనా అమ్మేది? బయటికి పోరదు నువ్వు.
వీరాంజనేయులు సేటుతో మంగంపేట సర్పంచ్, మల్దకల్ మండలం మంగంపేట అంటే గద్వాలకు దగ్గర ఎద్దుల ఓనర్ మంగంపేట సర్పంచ్ వీరాంజనేయులు.
హలో అన్నా, అప్పుడే పొద్దున్న స్టార్ట్ కదా. లేదు లేదు, బ్రేక్ గీక్ లేదు, కంటిన్యూ బిడ్డ. కేటగిరీ ఈడు కాలబుగ్గ ఏ తెలదనా నీ కాలబుగ్గలో ఉన్నా.
రెడీ.
పోలే పోలే కాలబుగ్గలో ఉన్నా
చిన్నయ్యన రావాల పగ్గాలు దమన కొంచెం చిన్నయ్యనకు దాత మనకు పగ్గాలి.
నేను వస్తాను, నీకు పదవ తేదీ తీసుకొచ్చేది.
చిన్నయ్యన్న లాస్ట్ బహుమతి ఇచ్చినాడు చిన్నయ్యన్న.
ఇవన్నీ లేవు అవ్వ, నీకు తగ్గట్టుకే. ఇంకా నేను ఫోన్ నేను ఫోన్ చేస్తాను పొద్దు.
చిన్నయ్యన్న మంచి మంచి తెలియ లెక్క చేసిన మంచి వచ్చేడు కూడా ఏం కాదనకుండా ఇస్తాడు. చిన్న రైతు ఎద్దులంటే పెద్ద ప్రేమ చిన్నయ్యనకు. Thanks Shivanayana. Right. Veeranjaneyulu ఇవి రెండు గద్వాల జిల్లా ఎద్దులు, ఒకటి మంగంపేటది, ఒకటి చింతరేవులది.
రా పదమూడవ జతగా శ్రీ చింతరేవుల ఆంజనేయ స్వామి వారి ఆస్తులతో వెంకటరెడ్డి గారు, భీంపురం, చింతరేవుల మండలం, గద్వాల జిల్లా కంబైన్స్ జయమ్మ గారు, వీరాంజనేయులు గారు, మంగంపేట, గద్వాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఎంఐ పురుషోత్తము ఊరు భాస్కర్ రెడ్డి కాడ తెలుసు. ఏ నా కాడ ఉన్నాడు రా పచ్చ స్టేజ్ కాడ.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేశాయి.
అయిపోయి పక్క రన్నా మంచి మమ్మల్ని అడుగుతాడు, మీరు ఇక్కడ రండి.
మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మీరు వచ్చి మాతో నిలబడతారు, ఆయన మమ్మల్ని మొత్తుకుంటాడు. మీరు
వెంకటరెడ్డి గారు, భీంపురం, ధరూరు మండల, గద్వాల జిల్లా కమైన్స్ జయమ్మ గారి వీరాంజనేయులు గారు, మంగంపేట, గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగు ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగూరి రాజశేఖర్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా బయలుదేరి రావాలి.
వెనక్కేసుకో, వెనక్కేసుకో, పక్క రమ్మని వెనక్కేసుకో.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి.
రాయితే చూడు, వెనక్కి రా, వెనక్కేసుకో.
మీ జత మూడవ రౌండ్ లో రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రాయి
వెంకటరెడ్డి గారు, భీంపురం, ధరూరు మండల, గద్వాల జిల్లా కమైన్స్ జయమ్మ గారి వీరాంజనేయులు గారు, మంగంపేట, గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మీరు వెనక్కి రా అన్న, మీరు వెనక్కి రా అంటే మీరు వెనక్కి రండి.
పద్నాలుగు బయలుదేరి రావాలి. పదహైదు రెడీగా ఉండాలి.
ఆహాహా లకలకంట. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదు. పొడి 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 వేసింది పౌడర్ కొట్టుకున్నారు.
నువ్వు వెనక్కి రానా, అట్లే పోయేది.
ఎత్తుకపోయేది గాలికి పక్క ఉంటే మనం గట్టిగా బండలు పట్టుకొని కొడతారు.
ఓ నా వెనక్కి రా అన్నా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి.
నా నువ్వు వెనక్కి రా, నువ్వు వచ్చి ఒకటి వరకు నిలబడతావు.
రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. ఇరవై సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. చింతరేవుల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెంకటరెడ్డి గారు, భీంపురం, ధరూరు మండలం, గద్వాల జిల్లా కమాయి జయమ్మ గారి వీరాంజనేయులు గారు, మంగంపేట, గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పద్నాలుగు ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగూరి రాజశేఖర్ రెడ్డి గారు తాడిపత్రి అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదైదు వజ్రాల తేజేశ్వర రెడ్డి గారు సంతమాగులూరు వారు రెడీగా ఉండాలి. పదహారు చెల్లా వెంకట హారిక గారు ఎన్కొత్తపల్లి నారాయణ రెడ్డి గారు రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈరోజు లైవ్ ఇస్తున్నాను నేను చేయలే, ఈరోజు లైవ్ ఇస్తున్నా, ఈరోజు చేయలే నేను చేయలే.
వచ్చే రౌండ్ ఎనిమిది. ఇప్పటి వరకు మొదటి స్థానంలో సంపడం వీరబ్రహ్మనాయుడు గారు ఉమయానందాపురం క్రోసూరు మండల పల్నాడు జిల్లా ఐదు వేల ఏడు వందల నలభై ఐదు అడుగుల ఏడించుల దూరాన్ని లాగా జత మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టుపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగి రెండవ స్థానంలో, మూడవ స్థానంలో వారాది రామ్ చరణ్ గొల్లపల్లి దువ్వూరు మండల కడప జిల్లా కమాయి నొస్సం బైపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండల ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పట్టె పూర్తి అయ్యే నాలుగవ స్థానంలో ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగూరి రాజశేఖర్ గారు కమెంట్స్ ఎల్టీఆర్ బుల్స్ తన్విశ్రీ కొత్త పురుషు వారు ఐదు వేల నూట నాలుగు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో బాబు చౌదరి గారు కొమరంపూడి సత్తెనపల్లి పల్నాడు జిల్లా ఐదు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత పదహారు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి.
ఆయన కంటే ఏం తిడుతున్నాడు అనుకుంటా ఆయన.
అలాగే ఆరవ స్థానంలో ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ బైపుల్లా గారు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో చూటూరి రామచంద్రారెడ్డి గారు టి రంగాపురం కమైన్స్ ఎల్లా గౌడ్ గారు నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో, ఎనిమిదవ స్థానంలో సిఎన్ఆర్ బుల్ చాగంటి నాగమోహన్ రెడ్డి గారు కమ్మాయి చాపోలు చిన్న శాల్మియా గారు నందికొట్కూరు వారు నాలుగు వేల ఐదు వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో ఉన్నాయి.
మాకొద్దు లైవ్ వద్దు, నువ్వు పెట్టొద్దు, మాకు బయటకు మాట్లాడా లోపలికి కమిటీ అయినా కమిటీ అయినా నువ్వు లైవ్ పెట్టద్దు లోపల. నీళ్ళు. ఓ తమ్ముడు రోయ్.
ఒకటి ఇచ్చలోడా.
డబ్బులు ఇచ్చి మరి లైవ్ షికారు ఏంది
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ఈ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత పదవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. వెంకటరెడ్డి గారు భీంపురం ధరూరు మండల కమైన్స్, చెయ్యమ్మ గారి వీరాంజనేయులు గారు మంగంపేట గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగు బయలుదేరి రావాలి. ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగురి రాజశేఖర్ రెడ్డి గారు తాడిపత్రి వారు.
నో రానా
ఎవరు మంచిగా
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తప్పు కాదు. ఆడు ఉన్నాడు ఏడా
మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి.
బజార్ బజార్ గుండు గుండు ఉంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఈ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి, సరి సమానంగా ఉన్నాయి.
నేను కూడా గుండు గిండు తీసుకొని వచ్చాను. అడ్డు అడ్డు మధ్య నిలబడతారు.
వచ్చే రౌండ్ పన్నెండు.
ఒకటి రాయిస్తావా? సరే నెత్తి మీద వచ్చాను రాయి తీసుకొని రాయి.
ఎట్లున్నారా
ఓ పక్క రానా.
లగలగలగలగలగలగంట
కనపడేటప్పుడు కొంచెం జరగ అంతే, ఏం కాదు.
అన్న అంటున్నాడు. నేను అనలే అన్నా, వెనక్కేనా అన్నా? అన్నా మనమే మనమే. నో నో నిన్నే నిన్నే నవ్వుతున్నావు.
ఓయ్ నువ్వు పారా, నువ్వు నువ్వెందుకు వచ్చావు ఇక్కడ?
ఆడ కనపడుతుందా?
నువ్వు వచ్చి మళ్ళీ నీళ్ళు పడితే గుంపులు గుంపులని వాళ్ళు తిడతారు. పా బా వాడు చూడు అక్కడ.
అంతేనా? పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఈ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడు.
ఆపండి ఆపాకరి తొక్కరి వందల తొక్కో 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 తొక్కో. వెళ్ళే రౌండ్ పదమూడు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా, నూట ఎనభై ఏడు వేయాల. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు తిప్పి ఐదు అడుగులు వేయాల. ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగులో లాగాల. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా సరే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగులో లాగాల. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఐదు అడుగులు వేయాలా. మూడవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నూట ఎనభై ఏడు వేయాలా. ఇరవై ఒక్క పట్టె పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు కన్సోలేషన్ సుగాలి నారాయణ గారు గుంసన్ తండావారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహాహా తొక్కు వందకు తొక్కు చిన్నగా తొక్కినాడు. యాడికి మావా? పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో. మీ జత మూడవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదు, సమయం నాలుగు నిమిషాలు. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులో లాగాల. ఆరవ స్థానంలో కొనసాగాలంటే. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులో లాగాల. వెళ్ళే రౌండ్ పదహైదు, పదహారు పట్టేలు పూర్తి చేసి ఆ రంగులో లాగాల ఆరవ స్థానానికి. ఐదవ స్థానానికి పదిహేడు పట్టేలు పూర్తి చేయాలా, తిరిగి రంగులో లాగాల.
నా నా నో నో వెనక్కి రండి.
అలా వెనక్కి వెనక్కి పెద్దాయనా, వెనక్కి పెద్దాయనా. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల మూడు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగినా ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి.
నా నో నో
మా బతుకులు ఇంతేం కాదు, మారవు. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగాల. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఏడవ స్థానంలో కొనసాగాలన్నా సరే ఈ రౌండ్లో నూట డెబ్బై మూడు వేయాల. నాకెవరు పెడతారు? నువ్వు ఎలా పెట్టించావు? నువ్వు ఈయనే ఉంటావు, నేను అన్నీ ఉంటా. రెండు నిమిషాలు నీది ఈ ఊరే కాబట్టి నీకు పెడతారు. నేనేంటి ఏమున్నా? బార్డర్ లైన్, బార్డర్ లైన్ తొక్కినాడు, తొక్కినాడు. నో అలా భాషనా తొక్కినాడు, తొక్కినాడు. నా ఏం తొక్కినాడు?
వాడు ఎక్కుతాడు, వాడు మీ కుమార్రా.
రాచనా రకదొక్కు తొక్కుతా తొక్కుతా ఉన్నాడు. వెనక వేద వేద పండితులు ఉన్నారు.
నా నా నా
పదహారవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో ఈ రౌండ్ లో అరంగులం లాగిన ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్తే సమమవుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగులం లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అలా కర్ర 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 అటు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగులు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిప్పేస్తే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగులు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. జరగాలి, అందరూ వెనక్కి జరగాల. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. సమయం మీకు ఐదు సెకండ్లు.
బాగానే చూస్తున్నారా?
ఉమ్.
ఎంతమంది అయినారు నీకు?
అరవై ఆరు వేలు చెప్తున్నారు.
వారు ఈ సంవత్సరంలోనా?
ఈ సంవత్సరంలో అదే ఇరవై వేలు.
హలో డ్రాలో జయమ్మ గారి వీరాంజనేయులు గారు మంగంపేట గద్వాల జిల్లా వారి జత నూట ఏం తాగిసావి ఐదు వేల నూట ఇరవై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
తాడపత్రి.